జై మాదిగ, జై మాదిగ. మాదిగల ఐక్యత.
ముందు ఎంఆర్పిఎస్ అనుబంధ సంఘాల రిలే నిరాహార దీక్షలు కొనసాగించడం జరుగుతుంది. ఈరోజు ఈ దీక్షలు ఏడో రోజుకు దీక్షలు కొనసాగించడం జరుగుతుంది.
ఇది వస్తలేదు, అది కనిపించకమంటున్నా.
మరియు గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ఇక్కడ దీక్షలు కొనసాగుతున్నాయి.
అది కనిపించద్దట అన్న, అది కనిపించద్దట అందుకే.
మరి ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ గత ముప్పై సంవత్సరాలుగా కృష్ణమాదిగ గారి ఆధ్వర్యంలో ముప్పై సంవత్సరాలుగా అల్పేరేని పోరాటం చేస్తూనే ఉన్నాము. మరి ఆగస్టు ఒకటి తారీఖు నాడు సుప్రీంకోర్టు మరి రాష్ట్రాలకే చేసుకునే అధికారం ఉన్నది ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ అని చెప్పి తీర్పు వెలువడి ఇవ్వడం జరిగినది. మరి ఆ రోజు నుంచి కూడా మన తెలంగాణలో మరి సీఎం రేవంత్ రెడ్డి వర్గీకరణ చేయకుండా దాన్ని జాప్యం చేస్తూ మరి మాదిగలను మోసం చేస్తూ group one, group two, group three మరి ఫలితాలు వెలువడుస్తూ మరి మరోసారి మా మాదిగ జాతికి ద్రోహం చేస్తున్నాడని తెలియజేస్తూ సీఎం రేవంత్ రెడ్డి ఖబర్దార్, మరి మాకు న్యాయం చేసేంత వరకు ఈ దీక్షలు కొనసాగుతూనే ఉంటాయి. మరి చట్టసభలో మాకు బిల్లు పాసు అయ్యేంత వరకు కూడా ఈ ఉద్యమం నిరంతరం చేస్తూనే ఉంటామని తెలియజేస్తూ మరి జై మాదిగ, జై జై మాదిగ.